Marwadi go back.
Come జాత్ వాళ్ళ అంటే తక్కువ జాతి లంజ కొడక అని తిట్టి కొట్టి.
ముస్లింగా ఇట్లా చెప్పు, మోరింగా go back అని చెప్పు, ఉంటే చెప్పు ఒకసారి.
ఆంధ్రోళ్ళు వచ్చేమో మీకు వ్యవసాయం చేయరాదు అన్నారు, మార్వాడి వాళ్ళు వచ్చి మీకు వ్యాపారం చేయరాదు అంటున్నారు.
ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ సమస్యగా మారుతుంది? సాధారణంగా మార్వాడీలు అనే పదం ఎందుకు వచ్చిందంటే, వాళ్ళు రాజస్థాన్ నుంచి కొంతమంది, గుజరాత్ నుంచి కొంతమంది, మహారాష్ట్ర నుంచి కొంతమంది వచ్చి వివిధ ప్రాంతాలు అంటే తెలుగు రాష్ట్రాల్లో వారి యొక్క కిరాణా వ్యాపారం నుంచి హార్డ్వేర్స్ వరకు, అంటే ఈ మార్వాడీస్ చేయని వ్యాపారం అంటూ లేదు, చేతకాని దందా అంటూ లేదని చెప్పొచ్చు. ఓ రకంగా చెప్పాలంటే వీరు ఎస్పెషలీ గుజరాతీస్ కానీ రాజస్థాన్ వాళ్ళు కానీ just for business, anything business, మీరు ఏం ముట్టుకున్నా వ్యాపారమే వాళ్ళతో. వాళ్ళ మాట వ్యాపారము, వాళ్ళ నడక వ్యాపారము, వాళ్ళ నడత కూడా వ్యాపారమే. ఇంతటి స్ట్రాంగ్గా ఉంటుంది వాళ్ళది. అలా తెలుగు రాష్ట్రాల్లోకి ఎప్పుడో 1980 నుంచి ముందే రావడం జరిగింది. అన్ని ఊర్లలో ఎక్కడో చిన్న ఒక స్వీట్ షాప్తో మొదలు పెడతారు, లేదా ఓ మురుమురాలు మురుకులు తయారు చేసే చిన్న బడ్డీ కొట్టుతో ప్రారంభం చేస్తారు. అలా మెల్లమెల్లగా ఎదుగుతూ పోతూ ఉంటారు. వాళ్ళు హార్డ్వేర్స్లో ఉన్నారు, వాళ్ళు లాజిస్టిక్స్లో ఉన్నారు, వాళ్ళు ఎలక్ట్రికల్ షాపుల్లో ఉంటారు, పెయింట్ షాపుల్లో ఉంటారు, కిరాణాల్లో ఉంటారు, బట్టల రంగంలో ఉంటారు. ఇంకా ఏ రంగమైనా తీసుకోండి, ప్లాస్టిక్ రంగంలో అయినా మన ఊర్లలో షాపులు పెట్టి వ్యాపారం చేస్తారు. ప్రాబ్లం షాపులు పెట్టి వ్యాపారం చేయడంలో రాదు. ప్రాబ్లం అంతా వాళ్ళతో ఎక్కడొస్తుంది అంటే వాళ్ళు చేసే విధానంలో వస్తుంది. వస్తువు ధర చాలా చౌకగా ఇవ్వడం జరుగుతుంది. చాలా చౌక అంటే కంపారిటివ్లీ రాష్ట్రంలో ఇస్తున్నటువంటి మిగిలిన అమ్మకందారులు అంటే తెలుగువారు అనుకోండి, తెలుగువారు అమ్ముతున్న ధర కన్నా వాళ్ళ ధర చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకు ఈ తక్కువ ధర చేయడం కొరకు వాళ్ళు ఏం చేస్తారంటే, సపోజ్ ఒక వస్తువు మీద ఒక 5% 10% మార్జిన్ వేసుకోండి, 10%. ఎందుకంటే షాప్ రెంట్లు, వస్తువులు కొనుగోలుకు వడ్డీలు, పనిచేసే గుమస్తాలకు జీతాలు అన్నీ కలిపి 100కు ఒక 10% కలిపితే 10 రూపాయలు, అంటే 110 రూపాయలకు అమ్మాల్సినటువంటి ఒక వస్తువుని 105 రూపాయలకి అమ్మేస్తారు వీళ్ళు. ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుంది? యాక్చువల్గా అలా 5% కట్ చేసి తక్కువ ధరకు, అంటే పక్కన ఒక లోకల్ షాప్ ఉంటుంది, తెలుగువాడో తెలంగాణ వాడో ఒక షాప్ నడుపుతుంటాడు, ఆ పక్కనే ఈ మార్వాడి షాప్ ఉంటుంది. 110 రూపాయలకు అమ్మవలసిన వస్తువుని 105 రూపాయలకు వీడు అమ్ముతుంటాడు. కొనుగోలుదారుడు రెండు వస్తువులు సమానము, రెండు క్వాలిటీలు సమానము. సో ఏది కొంటాడు? 105 రూపాయలకే కొంటాడు. ఎలా అంటే లోపలికి వెళ్తే మార్వాడి వాళ్ళ దందా వేరే ఉంటుంది. మళ్ళీ వస్తువుని ఫ్యాక్టరీ నుంచో డీలర్ నుంచో కొనే సందర్భంలో వాళ్ళు సేమ్ మనం ఎలాగో ఇక్కడ లోకల్ ఐడ్ ఎలా కొంటాడో వాళ్ళు కూడా అలాగే కొంటారు. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఈ రీటైలర్స్ ఎవరైతే ఉన్నారో జిఎస్టీతో కూడిన బిల్ తెచ్చుకుంటారు వాళ్ళు. జిఎస్టీతో మనం ఎవరైనా కొంటే జిఎస్టీ ప్లేస్ చేసి కొనాల్సి వస్తుంది. కానీ ఒక బల్బ్ అమ్మేటప్పుడు కానీ, ఒక పెయింట్ డబ్బా అమ్మేటప్పుడు కానీ, ఒక బ్రష్ అమ్మేటప్పుడు కానీ, ఒక పేస్ట్ అమ్మేటప్పుడు కానీ ఎవరికి బిల్స్ ఇవ్వరు కదా. నేను కొంటాను ఒక టూత్ పేస్టు, ఇంకొకరు కొంటారు ఇంకొక సబ్బు, ఇంకొకరు కొంటారు ఒక షాంపూ, ఇంకొకరు కొంటారు ఒక పెయింట్ డబ్బా, ఇంకొకరు కొంటారు మరొక ప్లాస్టిక్ కుర్చీ. కొనుగోలు ఫ్యాక్టరీ నుంచి వచ్చేటప్పుడేమో జిఎస్టీతో వస్తాయి, బయటికి వెళ్ళేటప్పుడేమో రీటైలర్కి జిఎస్టీతో కూడినటువంటి ధరలో ఒక 5% తక్కువ చేసి వాళ్ళకి ఇస్తాడు. ఓవరాల్గా జిఎస్టీ మనకైతే ఇవ్వడు కదా, మనకి ఇన్పుట్ ఇవ్వడు కదా, కస్టమర్కి ఇన్పుట్ రాదు. అంటిల్ అన్లెస్ మనం ఏదో వాల్యూమ్ ఆఫ్ హై వాల్యూమ్లో కొన్నప్పుడు మనం అడుగుతాం జిఎస్టీ నేను పే చేస్తాను, నాకు రిటర్న్ ఇవ్వని చెప్పి. సో ఆ ఇచ్చి తీసుకునే క్రమంలో సాధారణ రీటైలర్కు జిఎస్టీ ఇవ్వరు. ఆ మిగిలిన జిఎస్టీ పెండింగ్ అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక 1,00,000 రూపాయలకు 18,000 రూపాయలు జిఎస్టీ వాళ్ళ దగ్గర స్టాక్లో ఉంటుంది. ఈ జిఎస్టీ ఏం చేస్తారంటే ఫేక్ బిల్స్, ఎవడో అనామకుడికి ఒక జిఎస్టీ పే చేసే ఇంకొక కస్టమర్ ఉంటాడు, తను జిఎస్టీ కట్టవలసి ఉంటుంది, తను జిఎస్టీ పే చేయాల్సి ఉంటుంది. ఈ పే చేయాల్సిన క్రమంలో తనకి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఫేక్ బిల్ ఇస్తారు. సో అండ్ సో వ్యక్తికి నేను ఇన్ని లీటర్ల పెయింట్ షాప్ అడిగితే పెయింట్ అమ్మానని ఒక ఫేక్ పెయింట్ బిల్ ఇస్తాడు. ఇచ్చి మరొక 18%లోంచి 9% తను కొనుక్కుంటాడు. అంటే లైక్ ఎలా అంటే 18% ట్యాక్స్ కదా, 18లో సగము నాకు ఇవ్వు, సగం నీకు బెనిఫిట్ అవుతుంది. ఈ డబ్బు ఎవరైతే లక్షకు 18,000 కట్టాల్సిన వాడు 9,000 తనకు ఇచ్చి 9,000 తిని బెనిఫిట్ అవుతుంటాడు. ఈ రకంగా ఈ షాప్ కీపర్కి మళ్ళీ అదనంగా 9% వస్తుంది. అంటే ఆ ముందు వచ్చిన 5 + 9 14% ప్రాఫిట్ లేకి వెళ్తాడు. ఈ వ్యాపారం మన వాళ్ళకి తెలియదు. తెలియకపోవడానికి కారణాలు ఏంటంటే మనం అంత డీప్ రూట్స్లోకి వెళ్ళము, మన వాళ్ళు అంత కొంచెం మనకు అంత తెలియదు కూడా. ఎందుకంటే మన వ్యాపారంలో అంత డీప్ నాలెడ్జ్ ఉన్న వ్యవస్థ కాదు. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే ఈ ఫేక్ బిల్స్ కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకు వాళ్ళ వాళ్ళకే ఆల్రెడీ సెట్టింగ్స్ ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు వివిధ రంగాలలో వాళ్ళ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు హార్డ్వేర్ షాప్ వాడు ఉంటాడు, ఇంకొక కిరాణా షాప్ వాడు ఉంటాడు. కిరాణా షాప్ వాడు షాప్లో పెయింట్ కొట్టుకున్నాను నేనని చెప్పి వీడి దగ్గర ఫేక్ బిల్ కొట్టాడు. వీడికి ఏం చేస్తాడంటే నా దగ్గర బియ్యం కొన్నాడని చెప్పి వాడికి బిల్లు ఇస్తుంటారు. అంతా మాయ, వాళ్ళకి వాళ్ళకే మాయ నడుస్తుంది. ఇది ఒక రకమైన తంతు అయితే, ప్రస్తుతం ఏం జరుగుతుంది అంటే సపోజ్ ఒక ట్రేడ్ ఏరియా ఉంటుంది, ఒక మార్కెట్ ఏరియా ఉంటుంది. ఈ ఒకరు ఒకరుగా ఉండి ఒక్కొక్క షాపు ఒక్కొక్క షాపుగా డెవలప్ చేసుకుంటూ వచ్చి 100 షాపులు ఉన్న ఏరియాలో, 100 షాపులు ఉన్న ట్రేడింగ్ ఏరియా, ఒక మార్కెట్ ఏరియాలో 80-90 షాపులు వీళ్ళే అయిపోయాయి. ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే డిమాండ్ చేస్తున్నారు. ఏ షాప్ వెళ్ళినా వాళ్ళ వాళ్ళదే కదా. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే అజమాయిషి చేసే స్థితికి వచ్చేస్తున్నారు. ఎవరి మీద అజమాయిషి చేస్తున్నారు? కొనుగోలుదారు మీద అజమాయిషి చేస్తున్నారు. ఇంతే, ఈ రేటు ఇంతే, నీకు ఇష్టమైతే కొను, లేకంటే లేదు, తగ్గించము, పైసా కూడా తగ్గించము. పోతే అక్కడ లోకల్గా ట్రాన్స్పోర్టేషన్ ఆటోలు తోలుకునే వాళ్ళకు, రిక్షాలు తోలుకునే వాళ్ళకు ఈ వస్తువులను ఒక చోట నుంచి మరొక చోటికి పంపించే తరుణంలో వాళ్ళ విషయంలో కూడా వీళ్ళ డామినెన్సీ పెరిగిపోయింది. మేము ఇంతే రేట్ ఇస్తాం, నువ్వు నోరు మూసుకొని తీసుకెళ్ళి ఈ వస్తువును వాళ్ళ ఇంట్లో ఇచ్చి రావాలి అంటే ఒక 20 రూపాయలు కిరాయి ఇవ్వాల్సిన, ఆటో కిరాయి ఇవ్వాల్సిన చోట ఈ 10 రూపాయలకో కమిట్ చేయడం. సో ఈ విధమైన డామినెన్సీ పెరిగిపోయేటప్పటికీ ప్రాంతీయ వాసులకు ఏవగింపు వచ్చేసింది, విసుగెత్తిపోయారు వాళ్ళు. విసుగెత్తిపోయి ఈరోజు marwadi go back, మీ అవసరమే లేదు మాకు అనే ఒక ఉద్యమాన్ని తీసుకురావడం జరిగిందని నేను అనుకుంటున్నాను. వాస్తవాలు కూడా అదే. ఈ మధ్య నిన్న మొన్న కొన్ని వీడియో కాల్స్ లేదా ఎవరికో ఈ marwadi go back అనేటటువంటి స్లోగన్ స్టార్ట్ చేసిన కొంతమందిలో ఒక వ్యక్తి అయినటువంటి శ్యామ్కి ఒక మార్వాడి ఫోన్ చేసి బెదిరించిన విధానం చూస్తుంటే వాళ్ళు ఈ రాష్ట్రంలోని ప్రజల మీద ఏ స్థాయి డామినెన్సీలో ఉన్నారో మనకు స్పష్టంగా అర్థమైపోతుంటుంది. ఏ ప్రాంతంలో అయినా కానీ అణగదొక్కిపడే పరిస్థితికి తీసుకుని వచ్చారనుకోండి ఎవరైనా కానీ, మేము మాదే కమాండ్ అనే పరిస్థితి వస్తే, ప్రాంతీయవాదం మొదలైతే అది కరెక్ట్ అంటే తర్వాత చాలా దారుణమైనటువంటి పరిణామాలను చవిచూడవలసి వస్తుంది. కాబట్టి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భారతీయుడు అనేవాడు ఎక్కడైనా పోయి ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, కానీ అది ఎదుటివాడిని అణగదొక్కే స్థితికి వచ్చే స్థితికి రెవల్యూషన్ మొదలవుతుంది. సో అలా మొదలైందే ఈ రెవల్యూషను. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. మార్వాడీలు అనేవాళ్ళు లేదా వ్యాపారాలు చేసే గుజరాతీ, రాజస్థానీ ఇంకొకరు అర్థం చేసుకొని చక్కగా వారిని వారు జాగ్రత్త చేసుకొని ఫెయిర్ బిజినెస్ చేయాలి. ఇప్పుడు పక్కన లోకలోడేమో బిల్స్ని చక్కగా ప్రజెంట్ చేస్తుంటాడు, నువ్వేమో ఫేక్ బిల్స్, దొంగ బిల్స్, జీరో బిల్స్ తీసుకొచ్చి బిజినెస్ చేస్తావు. సో ఆ విధంగా ప్రాంతీయ వాసులు నష్టపోతున్నారు. కాబట్టి నేనైతే ఒక రకంగా ఈ దొంగ పనులు, ఫేక్ బిల్స్ పెట్టి ఫేక్ బిజినెస్ చేసే వాళ్ళు గో బ్యాక్ చేయడంలో తప్పేమీ లేదని అనుకుంటున్నాను. Marwadi go back, I support. Thank you very much.